కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు లెవెలేకి ఎత్తుకొచ్చానంటే మొన్న మా కుర్రోని దుబాయ్ పంపించానండి నేను ఒక ఏజెంట్ నమ్మి. కానీ చాలా మోసపోయానండి. చాలా అంటే చాలా మోసపోయానండి. 90,000 కట్టానండి. అక్కడ జ్యూస్ కంపెనీలో పని ఉంది అన్నాడండి ఫస్ట్. తర్వాత ఏమో ఎయిర్పోర్ట్లో పని అన్నాడండి. తర్వాత క్లీనింగ్ అన్నాడు. ఎయిర్పోర్ట్ డబ్బులు కట్టానండి, 90,000 కట్టానండి. 90,000 కట్టిన తర్వాత అదండి టూర్ వీసా ఉంటుంది కదండి, ఆ వీసా తీసాడండి. ఇదేంటండి ఈ వీసా తీస్తున్నారు, 2 సంవత్సరాల వీసా ఉంటుంది కదా తీయండి అని చెప్పాను. అయితే మీ అబ్బాయికి అక్కడికి వెళ్ళాక ఏ పని నచ్చకపోతే ఆ పనిలో పెట్టాలి కదా, అందుకే తీసాను అనేసి అన్నారండి. అక్కడ తీసుకెళ్ళి ఒక పనిలో పెట్టాడండి. అది కొత్త బిల్డింగులకి వైర్లు కొడతారు కదండి, ఆ పనిలో పెట్టాడండి. అది నా 10 అంతస్తులు పని అంటండి. అవి ఎక్కి దిగుతామంటండి కొత్త బిల్డింగులకి. మరి అవి ఉండదు కదండి, లిఫ్ట్ ఉండదు కదండి. ఎక్కి దిగలేక చాలా కష్టపడ్డాడండి పిల్లోడు. 10 రోజులు చాలా కష్టపడ్డాడు. అమ్మ చాలా కష్టంగా ఉంది, నేను చేయలేకపోతున్నాను అంటే, పోన్లండి ఇలా కష్టంగా ఉందంటండి, ఏ క్లీనింగ్లోనే పెట్టండి, జ్యూస్ కంపెనీలో కానీ తీసుకెళ్ళి ఇలా చేస్తున్నారు, ఇదేంటండి ఆ పనిలో పెట్టారు, ఏ క్లీనింగ్లోనే పెట్టండి కుర్రోడిని అంటే, క్లీనింగ్ మానేసండి ఒక రెస్టారెంట్లో పెట్టాడండి. రెస్టారెంట్లో పెట్టి అక్కడ పెద్ద పెద్ద గిన్నెలు అడిచేశారంటండి తోమని. వెళ్ళేటప్పుడు ఒక కుర్రోడు ఉన్నాడంటండి. ఆ కుర్రోడు కూడా వెళ్ళిపోడంటండి. వెళ్ళిపోడంటే ఈ కుర్రోడిని చూసి ఆ కుర్రోడిని తీస్తారంట. 10 రోజులు ఏకంగా గిన్నెలు కడుగుతూ ఉంటే చేతిలో పాలిపోయినట్టు అయిపోయండి. అప్పుడు మళ్ళీ ఆ గిన్నెలు కడుగుతూనే ఉంటేనే మళ్ళీ కాకేసేవారంటండి. ఎవరికో సూప్ పట్టుకెళ్ళమంటే సూప్ పట్టుకెళ్ళి వచ్చేటప్పటికి చెయ్యి మీద పడిపోయి సోయి అంతా కాలిపోయిందండి. కాలిపోతే పొక్కులు వచ్చాయండి చేతి నిండాను. పొక్కులు వచ్చేస్తే పొక్కులు వస్తాయి అనేసి చెప్పి రెస్ట్ తీసుకుంటే రెస్ట్ గటా ఉండదు హోటల్లోనని చెప్పేసి తీసుకెళ్ళిపోరంటండి. చెయ్యి అలాగని చెయ్యి అలా ఉంటుండగానే తీసుకెళ్ళిపోరంట. తీసుకెళ్ళిపోతే ఇదేంట్రా బాబు అనేసి ఇలాగుందమ్మా పని అనేసి అంటే, ఇదేంట్రా బాబు ఏ పనులన్నీ ఇలాంటి పనుల్లో పెడుతున్నారని చెప్పేసి ఆ ఏజెంట్కి ఫోన్ చేసి ఇలాగ ఇదేంటి ఇలాంటి పనుల్లో పెడుతున్నారు ఏంటంటే, అంటే ఇంక నేను ఏ పని మార్చను, ఎలా చేసుకుంటారో చేసుకోండి, నాకు సంబంధం లేదని చెప్పేసి వదిలేశాడండి. అక్కడికి వెళ్ళాక మళ్ళీ అక్కడికి వెళ్ళాక 90,000 కట్టించుకున్నవాడు 10,000 కుర్రోడు ఖర్చులకి ఇస్తానని చెప్పి ఖర్చులకు కూడా ఇవ్వలేదండి కుర్రోడికి. ఇవ్వకపోతే ఇంటికాడ నుంచి మళ్ళీ నేను ఇంటికాడ నుంచి 5,000 కట్టుకున్నానండి కుర్రోడు ఖర్చులకి. కట్టుకుని మళ్ళీ ఖర్చులకు పంపించానండి. ఇంకా అక్కడ నువ్వు ఏదో చేసుకోండి మాకు సంబంధం లేదని వదిలేస్తే మళ్ళీ ఇంకొక అతను పట్టుకుని ఇంకో పనిలో పెట్టించుకున్నానండి. పెట్టించుకుని ఆ కుర్రోడికేమో 25,000 కట్టానండి. మళ్ళీ ఇంటికాడ నుంచి 25,000 కట్టానండి. 25,000 కట్టి పనిలో పెడితే అక్కడేమో భోజనం సరిలేదండి, పని బాగోలేదు. అక్కడ కూడా అలాగే అయిందండి. అయినా సరే ఫోన్లో చేసుకుంటానమ్మా, సంవత్సరం పాటు చేసుకుంటానన్నాడండి. చేసుకునేటప్పటికి ఇలాగ అటు ఇటు తిరుగుతూలో వీసా అయిపోయి వీసా టైం అయిపోయిందండి. వీసా టైం అయిపోయి పైన ఓడిపోయిందండి. పైన ఓడిపోతే మళ్ళీ 60,000 కట్టమన్నాడండి.
మళ్ళీ 60,000 నేను ఎక్కడి నుంచి అయినా అని చెప్పేసి ఇంక నేను 60,000 కట్టే ఓపిక నాకు లేదు, నాకు ఇంట్లో గడక నేను ఒక్కదాన్నే కష్టపడాలి, నేను ఒక్కదాన్నే కష్టపడి పిల్లల్ని పోషించుకోవాలి, నాకు అంత ఓపిక లేదు బాబు, 25,000 ఎట్టు 10,000 ఎట్టు టిక్కెట్ తీసి పంపించంటే నాకు టిక్కెట్కి దిగి నాకు డబ్బులు లేవు అన్నాడండి. అంటే మళ్ళీ ఇంటికాడ నుంచి మళ్ళీ ఇవ్వండి, మళ్ళీ అక్కడ పైన కట్టడానికి టిక్కెట్కి మళ్ళీ 30,000 వేసానండి. 30,000 వేసి ఇప్పుడు కుర్రని తీసి తెచ్చేసుకుంటున్నానండి. అక్కడ సరైన పనిలో పెట్టలేదండి, డబ్బులన్నీ తినేశారు. ఎలాగ లేదన్నా 1,50,000 రూపాయలు ఖర్చు పెట్టానండి ఆ దుబాయ్ వెళ్ళటానికి. కానీ పని స్థిరమైన పనిలో పెట్టలేదండి, మనుషులు లెక్క చేయలేదండి. ఎవరికి పంపిస్తే వాళ్ళ డబ్బులన్నీ తినేసేసి ఇప్పటికి కుర్రోడు పనిలో పెట్టలేదంటే ఇక్కడ కూడా తీయలేదండి. తెలుసున్న కుర్రోడికి అప్పచెప్పి కొంత ఇక్కడ తీసి పెట్టి బాబు పైన కట్టంటే ఆ కుర్రోడికి అప్పచెప్తే ఇప్పుడు ఆ కుర్రోడు ఇక్కడ తీతాకి ఇప్పుడు ఇవాళ రియాల సెలవు అంటండి దుబాయ్లోను. అందుకోసం రేపు పైన కట్టేసి టిక్కెట్ తీసి పంపిస్తామని చెప్పారండి. అంత మోసం చేస్తున్నారండి ఈ ఏజెంట్లు. ఎదవలండి బాబు, అస్సలు ఎవరిని నమ్మకండి. నా రెక్కల మీద కష్టపడుకుని పిల్లల్ని ఏదో పోషించుకుంటుంటే ఫోన్ లేకపోతే నాకు సాయం వస్తాడని చెప్పేసి కుర్రోడు, పెద్ద కుర్రోడు పంపిస్తే ఇలా చేశారండి ఈ ఏజెంట్లు. అందుకోసం మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, ఏజెంట్లు ఎవ్వరు నమ్మొద్దు. అక్కడ ఏజెంట్లకి దుబాయ్కి వెళ్ళటానికి ఓ 30,000 అయితే సరిపోయేదానికి ఇప్పుడు 1,50,000 రూపాయలు ఖర్చు పెట్టాడు కానండి, ఇప్పుడు సరైన పని లేదు. అలాంటి మోసం చేస్తున్నారండి. అసలు ఎవరిని నమ్మకండి, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లలు ఎవరన్నా ఉంటే పంపించుకోవాలనుకుంటే మీకు తెలుసున్న వాళ్ళు మీ ఇంట్లో చుట్టాలో ఉండి దగ్గరుండి తీసుకుని పని మంచిదో చెడ్డదో చూసుకుని పంపించుకోండి. అంతేగానండి ఏజెంట్లు అయితే మటుకు అస్సలు నమ్మకండి. మీకు దండం పెడతాను, పిల్లల్ని బాధ పెట్టకండి. పిల్లలు ఏదన్నా బాధ వస్తే మరి తల్లులుగా తండ్రులుగా మనకే బాధ. అందుకోసం ఒక్కసారి అర్థం చేసుకోండి. మీరు అస్సలు ఏజెంట్లు ఏమో అస్సలు పంపించొద్దండి, నేను చెప్తున్నాను. ఎందుకని చెప్తున్నాను, ఒక తల్లిగా నాకు తెలుసు కాబట్టి నేను బాధపడ్డానండి. ఇప్పుడు 2 నెలలు బట్టి నేను సరైన నిద్ర కానీ తిండి కూడా లేదన్న పిల్లోడి కోసం చాలా బాధపడుతున్నాను. మీరు అటువంటి పరిస్థితులు తెచ్చుకోవద్దండి. పిల్లలు జాగ్రత్తగా మీరు తెలుసున్న వాళ్ళు ఉంటే పంపించుకోండి, లేకపోతే లేదా మానేయండి. అంతే, ఇంటికాడ ఏదో పని చేసుకుంటారు. సరేనా ఫ్రెండ్స్, కొంచెం జాగ్రత్తగా ఉండమని నేను ఒక తల్లిగా అడుగుతున్నాను.